Welcome to N nine T V Telugu news. నూతన ప్రభుత్వ వైద్య కళాశాలనుపరిశీలించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. స్థానిక మెదక్ పట్టణంలోని పిల్లకొట్టల్లో ప్రభుత్వ వైద్య కళాశాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వైద్య కళాశాల క్షుణ్ణంగా పరిశీలించి మెడికల్ సూపరింటెండెంట్కు తగు ఆదేశాలు జారీ చేస్తూ వైద్య కళాశాలకు డాక్టర్లు సిబ్బందిని నియమించుకోవడం కొరకు నోటిఫికేషన్ విడుదల చేసి తద్వారా చర్యలు చేపట్టాలని, వైద్య కళాశాల బిల్డింగ్ యాజమాన్యం వైద్య కళాశాలలో వసతులు పూర్తి చేసి ఉపయోగంలోకి తీసుకురావాలని ఆదేశించారు. హెల్త్ సెక్రటరీ సమావేశంలో మెడికల్ కళాశాల ఏర్పాటుపై చర్చించిన అంశాలను పరిగణలోకి తీసుకోవడం జరిగిందని, మెడికల్ కళాశాలలకు అనుమతులు వచ్చే వరకు అప్పటి వరకు అన్ని సౌకర్యాలు కల్పించి డాక్టర్లు సిబ్బందిని నియమించి విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన ప్రతిష్టాత్మక ప్రణాళిక చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ రవీంద్ర కుమార్, సూపరింటెండెంట్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పంపారు. మళ్ళీ దీంట్లో అగ్రిమెంట్ అప్పుడు కూడా మేము ఒకటి త్రీ మంత్స్ అడ్వాన్స్ ఇవ్వమన్నాం సార్.
ఆ, అది ఇప్పుడు ఇస్తాం త్రీ మంత్స్ అడ్వాన్స్. ఇప్పుడు ఇప్పుడు
అది నెక్స్ట్ ఎయిత్ వస్తే త్రీ మంత్స్ కూడా అయిపోతుంది సార్.
అంటే ఇది కొద్దిగా గవర్నమెంట్ పరంగానే ప్రాబ్లం ఉండాలి.
ఈ అడ్వాన్స్ మాత్రం పర్లేదు, త్రీ మంత్స్ ఏం ఇస్తుంది వాళ్ళకి కనెక్ట్ మనీ శాంక్షన్ చేయలేదు, వాళ్ళు పంపిస్తామన్నారు.
లేదు
సో తర్వాత
లేదు, అది వస్తుందిలేండి. వాళ్ళు ఎన్ని మంత్స్ అయితే ఉన్నారో, ఎందుకంటే మేము ఏ డేట్ వరకు ఇక్కడ ఉన్నారో మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తుంది కదా.
వాళ్ళ కొరకు మేము thirty bathrooms, thirty latrines extra కట్టించాం సార్. అది మాకు చాలా బర్డెన్ అయింది సార్. అది మాకు.
వాళ్ళు వాళ్ళు మళ్ళీ అంటే అప్లై చేసుకున్నాం. సో ఇదే బిల్డింగ్ ప్లేస్ ఏంటంటే మనం లీజ్ అగ్రిమెంట్ టూ ఇయర్స్కి చేసుకున్నాం.
అవును సార్,
సో టూ ఇయర్స్కి చేసుకున్నామంటే అది టెంపరీ లాగా అవుతుంది. సో ఇప్పుడు టూ ఇయర్స్ సపోజ్ అంటే అది మనకు
మొన్న రాసినాం సార్. మళ్ళీ టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ మ్యూచువల్ వాళ్ళ కన్సెషన్ రాసి పెట్టినాం, ఆప్షన్ ఇచ్చినాం.
ఆహా, అనేసి ఉంది. అంటే ఇప్పుడు సెక్రటరీ ఏం చెప్తున్నారు అనేసి అంటే అది కొద్దిగా ఈ ఇది ఒక్కటే వాళ్ళు ఈ పాయింట్ రేజ్ చేస్తున్నారు అనమాట. సో అది వేరే డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో స్పేస్ బిట్వీన్ బెడ్స్ సో ఇది తక్కువ ఉందని ఏదో చెప్తుండే చూడండి.
ఆ ఆ లెవెల్లో రావటం కష్టం.
వాళ్ళు వస్తున్నారని ఎక్కువ పెట్టేసి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు నైంటీ సెవెన్ వాళ్ళ రిక్వైర్మెంట్ సార్ మనకి సిక్స్టీ.
డిస్టెన్స్ లేదంటున్నారు.